హలో అండి, నా పేరు అశోక్. రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక న్యూస్ చూశాను నేను. ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్లో అంటే ఆ ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చి ఆ రైతు తన భూమిని ఏరే వాళ్ళు అక్రమంగా ఆక్రమించుకున్నారు, నకిలీ పేపర్ కూడా సృష్టించారు అనేసి ఆయన లబోదిబోం అంటూ సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఆ అధికారి ఎవరైతే ఉన్నాడో ఆయన తనకి ఏమీ పట్టనట్లుగా ముందర కూర్చొని మొబైల్ నొక్కుంటూ కాలయాపన చేస్తున్నాడు అనమాట. అతనితో పాటు వచ్చిన నాకు తెలిసి అతని తల్లి అనుకుంటా, ఆమె ఆపడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా తనతో పాటు వచ్చిన వాళ్ళు ఆపడానికి ప్రయత్నిస్తుంటే అతను మాత్రం ఏమో పట్టనట్లుగా ఉన్నారనమాట. సో ఇక్కడ నా కామెంట్ ఏంటంటే, ఆ రెవెన్యూ అధికారి కూడా ఒక మనిషి, తనకి ఒక తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, భార్య ఉంటుంది, బిడ్డలు ఉంటారు, అన్నలు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు. తనకి ఒక బయోగ్రఫీ అనేది ఉంటుంది అనమాట. కానీ అతనిలో లేదంటే ఒక మానవునికి ఉండాల్సిన బేసిక్ క్వాలిటీస్ అవి నాకు ఎక్కడగానే కనిపించట్లేదు. మనకు తెలియని వ్యక్తి కూడా రోడ్లో యాక్సిడెంట్ అయ్యి పడిపోతే, లేకపోతే మనం 108లో వెళ్తుంటే కూడా నేనైతే పర్సనల్గా అతను బాగుండాలని కోరుకుంటాను. ఖచ్చితంగా కళ్ళు అద్దుకునేసి దేవుడా అతనికి మంచి చెయ్యి, అతని బాగు చేయని కోరుకుంటాను. అది ఎవరో కూడా నాకు తెలియదు. మన ఊర్లో ఎవరికైనా అన్యాయం జరిగితే మనకు బాగుండాలని లేకపోతే మంచి జరగాలని కోరుకుంటాం. అయ్యో మనోడికి అన్యాయం జరిగిపోయింది, అయ్యో వాళ్ళకి ఇట్లయిపోయింది అట్లయిపోయింది అనేసి మన ఊర్లోనే ఎవరికి ముక్కు ముఖం తెలియని వాళ్ళకే మన జరిగితే, ఊర్లో జరిగితే చాలా బాధపడిపోతాం. అలాంటిది ఒక గవర్నమెంట్ అధికారి, సివిల్ సర్వీసెస్ సాధించిన ఒక అధికారి ముందు ఆయన సూసైడ్ చేసుకోవడానికి తనతో పాటు పాయిజన్ తీసుకొచ్చి ట్రై చేస్తుంటే ఆ రెవెన్యూ అధికారి అస్సలు పట్టించుకోలేదు, అసలు ఆపడానికి కూడా ట్రై చేయలేదన్నమాట. సో ఇలాంటి అధికారులు చాలామంది మన సొసైటీలో ఉన్నారు. కొన్ని వందల మంది సివిల్ సర్వీసెస్ చేసేవాళ్ళు మన సమాజంలో మన చుట్టూనే తిరుగుతూ గుంటకా నక్కల్లాగా ఉన్నారనమాట. వీళ్ళకి ఈ దేవుడు అనే వ్యక్తి ఉంటే ఎలాంటి శిక్ష వేస్తాడో నాకైతే తెలియదు. కానీ ఒక సినిమాలో చూపిస్తారన్నమాట, బాగా కాల్చిన సున్నంలో మరగబెట్టడం, వాతలు పెట్టడం, కాల్చిన నూనె పోయడం, ఇలాంటి పాపాలు చేసిన వారికి ఆ దేవుడు, ఆ యముడు శిక్ష వేస్తాడనమాట. అలాగే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లు ఎవరైతే ప్రజలను పీడించి, రైతుల్ని ఏడిపించి లక్షలు లక్షలు గుంజుకుంటారో అలాంటి వాళ్ళకి కత్తులతో పొడిచి గోర్లు కత్తరించి ఇంకా చాలా హీనమైన శిక్షలు వేస్తే కానీ వీళ్ళకి బుద్ధి రాదు. వీళ్ళే కాదు, సమాజంలో చాలామంది లంచం తీసుకునే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి శిక్షలు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ లంచాలు కట్టలేక మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. పర్సనల్గా నా విషయానికి వస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళాలని భయం వేస్తుంది అనమాట. మనం ఎంత లక్షలు తీసుకెళ్ళాలి, వాళ్ళ దగ్గరికి వెళ్తే మన పనులు జరుగుతాయనేసి నాకే చాలాసార్లు భయం వేస్తుంది. నేను ఒకసారి ఒకనొకనప్పుడు పర్సనల్ లోన్ కావాలని మా భూముల్ని సర్వే చేయించి 1P పైన సంతకం కోసం వెళ్తే ఆయన మా పాస్బుక్కాలు అండ్ గవర్నమెంట్ పాస్బుక్కాలు లైక్ వాళ్ళ దగ్గర ఏదైతే ఎవిడెన్స్ ఉంటాయో అవి చూస్తూ మ్యాచ్ అవ్వలేదు తమ్ముడు అనేసి చెప్తున్నాడు, కానీ సంతకం అయితే పెట్టి ఇవ్వలేదన్నమాట. జస్ట్ అక్నాలెడ్జ్ సంతకం కావాలి, అది చేయలేదు. నేనేంటంటే నేను అసలు లంచం ఇవ్వకూడదు అనేసి నేను ఫిక్స్ అయ్యా. నేను లంచం ఇవ్వలేదు, సంతకం కూడా పెట్టించుకోలేక వచ్చేసాను. ఈవినింగ్ మాకు తెలిసిన ఒక అన్న వెళ్ళి 300 ఇచ్చి సంతకం పెట్టించుకొచ్చాడు. ఆ ప్లేస్లో నేను వెళ్ళి ఖచ్చితంగా ఆ రెవెన్యూ అధికారిని ఖచ్చితంగా మొహాన ఉంచి తిట్టిండొచ్చు, అరే ఎదవా నువ్వు అప్పుడు మ్యాచ్ అవ్వలేదని చెప్పావు, ఇప్పుడు సంతకం పెట్టావు కదా ఎదవా అని తిట్టిండొచ్చు. కానీ నేను అనలేదు. సో బీహార్లో ఒకానొకప్పుడు ఇలా జరిగితే ఆ సంబంధిత వ్యక్తులు ఏం చేశారంటే పాములు తీసుకెళ్ళి ఆ రెవెన్యూ అధికారుల పైన వేస్తారనమాట. చాలా బెదిరిస్తారు ఇట్లా. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కానీ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో చాలామందికి ఇప్పుడు కూడా మార్పులు రాలేదు. సో ఇక్కడ నా రిక్వెస్ట్ ఏంటంటే అధికారులకు కానీ, గవర్నమెంట్కి కానీ, లేకపోతే మన ప్రైమ్ మినిస్టర్ గారికి కానివ్వండి, ఎవరైతే దీనికి సంబంధిత అధికారులు ఉంటారో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ రెవెన్యూ అధికారులకి శాలరీలు పెంచండి. వాళ్ళకి ఏమేమి అలవెన్సెస్ కావాలా ఇవ్వండి. ఈ రైతుల భారీ నుంచి కాపాడండి, ప్లీజ్ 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 కాపాడండి. లేకపోతే చాలామంది రైతులు తన ప్రాబ్లమ్స్ని చెప్పుకునే స్థితిలో కూడా లేరు. చాలామంది కొన్ని వందల గవర్నమెంట్లు వచ్చి వెళ్తున్నాయి, కానీ ఏ గవర్నమెంట్ కూడా దీనిపైన స్ట్రిక్ట్ యాక్షన్ అనేది తీసుకోకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇక్కడ నేను గవర్నమెంట్కి ఇచ్చే ఒక సింపుల్ టిప్ ఏంటంటే, ఏ గవర్నమెంట్ అధికారంలో రావాలనుకుంటే మేము ఈ అవినీతిని నిర్మూలిస్తామని చెప్పి ఖచ్చితంగా నిర్మూలించండి. మీకు ఖచ్చితంగా మీకు లక్షల ఓట్లు మీ అకౌంట్లో పడతాయి. ఖచ్చితంగా మీ వైపే ప్రజలు మొగ్గు చూపుతారు. లేదంటే మన దేశంలో ఉండే చాలామంది సన్నకారు రైతులు కానీ, పేద బలహీన బడుగు వర్గాల ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు. సో మనం చూస్తూ ఉంటాం కానీ ఏం చేయలేకపోవడం అనేది చాలా బాధాకరం.
ఈ రెవెన్యూ అధికారులు కొంతమంది ఏంటంటే రిజర్వేషన్ వల్ల వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ వాళ్ళకి ఏంటంటే నీతిగా పనిచేసే ఒక అధికారిని కూడా వీళ్ళు చెడగొడతారనేసి నా ఒక భావన. నాకు తెలిసిన ఒక ఫ్రెండు, నా క్లాస్మేట్, అతను రెవెన్యూ డిపార్ట్మెంట్లో డిప్యూటీ తహసీల్దార్గా వర్క్ చేస్తున్నాడు. అతను ఒక బ్రాంచ్ నుంచి ఒక బ్రాంచ్కి వెళ్ళిపోతున్నా, ఏమయ్యా అని అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే పొలిటికల్ ప్రెజర్ అని చెప్పాడు అనమాట. ఇలా నీతిగా పనిచేసే అధికారులు కూడా చాలా దెబ్బనే మనం చెప్పుకోవచ్చు. నీతిగా పనిచేసేవాడికి కూడా పని చేయలే, ఎవడైతే లంచాలు తింటాడో వాడి వల్ల వీడికి బ్లాంక్ మార్క్. మనం ఏమంటాం, అవినీతి, సారీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా అవినీతి అని చెప్తాం, ఒక సింపుల్ మాటలు చెప్తాం. సో అందులో మంచోడు ఉంటాడు, చెడ్డవాడు ఉంటారు, అందరినీ కలిపి ఒకే డైలాగ్లో చెప్పేస్తాం అనమాట. సో ఇలాంటివన్నీ ఎప్పుడు కంట్రోల్ అయితే తెలియదు, కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ కానీ లేకపోతే ప్రజలే కొన్ని లక్షల మంది వచ్చి తిరగబడితే కానీ ఇది పని అవ్వదని అనుకుంటున్నాను. సో దయచేసి అధికారులు ఎవరైతే ఉంటారో దీనిపైన ఒక మంచి చట్టాలు మార్పు చేర్పులు చేసే వీలైతే ఈ గవర్నమెంట్ అధికారులు ఎవరైతే లంచాలు తీసుకుంటున్న వాళ్ళు పర్మనెంట్గా ఉద్యోగాల నుంచి తీసేస్తే బాగుంటుంది అనేసి నేను భావిస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. See you next video.